Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను ఎపియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్లో ఉన్నాను. మనతో ఉన్నారు మోహన్ రావు గారు. దాదాపుగా డెబ్బై సంవత్సరాల పైబడి ఉన్నారు.
మూడు డెబ్బై మూడు
హాయ్ సార్, నమస్తే అండి. ఎంత సార్? డెబ్బై మూడు సంవత్సరాలు.
డెబ్బై మూడు
ఓకే, చాలా యాక్టివ్గా కనపడతా ఉన్నారు. సో ఏంటి సార్, అంటే మామూలుగా మీకు మోకాళ్ళ నొప్పుల గురించి వచ్చారు.
మోకాళ్ళ నొప్పులు అండి. ఏజ్ ఫ్యాక్టరీ ఒక్క కాలేమో ఫోర్త్ స్టేజ్, ఒకటి థర్డ్ స్టేజ్.
ఓకే ఓకే
సర్జరీ చెప్పారు. సర్జరీ చెప్తే మామూలుగా ఈనాడు పేపర్లో వీక్లీ వన్స్ వాళ్ళ యాడ్ వస్తుంటుంది. అది చూసి డాక్టర్తో మాట్లాడాను.
ఓకే ఓకే
డాక్టర్ మినాల్ చంద్ర గారు సీనియర్ డాక్టరు.
ఓకే.
వారి దగ్గర వస్తే ఇంజక్షన్ పిఆర్పి ట్రీట్మెంట్ మూడో సిట్టింగ్ అండి.
ఇది ఎన్నో సిట్టింగ్ సార్? ఇది మూడో సిట్టింగ్. ఓకే, ఫస్ట్ ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లా ఉంది?
రెండు సిట్టింగులకి ఫస్ట్ నొప్పులు ఉన్నాయి, తర్వాత తగ్గిపోయాయి, ఫిఫ్టీ పర్సెంట్ పైన తగ్గిపోయినాయి.
ఓకే, మీరు ఏం చేసేవారు sir?
Medical shop.
Medical sir. Okay okay. ఎట్లా అనిపించింది? అంటే ముందుగా ఏమన్నా భయపడ్డారా? అంటే మోకాళ్ళ దగ్గర ఏంది ఇంజెక్షన్స్ అవి ఇవి అనేసి?
ఏం లేదండి, భయపడే పని లేదు. ఏం లేదండి, అంత భయపడే అంత ఏం లేదు, లేదు మామూలుగా చేస్తారు.
అదేం లేదు. ఓకే, ఇది ఎన్ని రోజుల్లో మీకు అంటే ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు టైం పట్టింది ఇప్పటికి ఈ తగ్గడానికి?
ఇప్పటికి నెల రోజులండి, నెల పైన అంతే తగ్గిపోయింది.
నెల రోజుల్లోనే తగ్గిపోయాయి.
మూడు సిట్టింగ్తో పూర్తిగా తగ్గిపోయింది.
ఓకే, మీకు మామూలుగా సర్జరీ చేసేటప్పుడు అక్కడ ఆన్ స్క్రీన్ చూపిస్తూ చేశారండి? అంటే ఎట్లా ఉంటుంది మన కార్టిలేజ్ ఏ విధంగా పెరుగుతుంది?
పెరుగుతుంది చూపించారు. అది ఎంత రీడింగ్ పెరిగింది కూడా చెప్పారు.
ఓకే. ఓ
మనకి కనపడుతుంటుంది, టీవీలో అవపడుతుంటుంది, ఆ నీడిలో.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది సార్ ఇది పెయిన్?
నాకు టెన్ ఇయర్స్ పెట్టింది పట్టింది.
టెన్ ఇయర్స్ నుంచి ఉంది. ఓకే, మరి టెన్ ఇయర్స్లో ఎట్లా మరి సర్జరీకి ఏమైనా వెళ్ళాలి అనే ఆలోచన అట్లా?
ఉందండి. ఆ సర్జరీ అని చెప్పారు.
ఓకే.
చెప్తేనే భయపడి కాలయాపన చేస్తూ తర్వాత ఈ అడ్వర్టైజ్ వచ్చాక చూశాను, వచ్చారు, బాగా మాట్లాడారు, చేశారు.
ఓకే. ఓకే.
ఫస్ట్ స్కానింగ్ చేశారు. స్కానింగ్ చేసి చేస్తామన్నారు పిఆర్పి ట్రీట్మెంటు.
ఓకే.
రిజల్ట్ కూడా ఇద్దరు రివ్యూస్ కూడా చూసాం, బాగున్నాయని చెప్పి వచ్చాం, ఇద్దరం వచ్చాం.
ఓకే. మొత్తానికి ఫోర్త్ స్టేజ్లో ఫోర్త్ స్టేజ్లో ఉన్నా కూడా ఉంది.
ఆ ఫోర్త్ స్టేజ్ కూడా ఉంది ట్రీట్మెంట్ ఉంది, లేటెస్ట్గా వచ్చింది.
ఓకే ఓకే. మళ్ళీ సర్జరీ తర్వాత అంటే ఈ ట్రీట్మెంట్ తర్వాత ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటనేది చెప్తున్నారా?
అండ్ ఫుడ్లో ఏం చెప్పలేండి, ఎక్సర్సైజ్ చెప్తారు, ఎక్సర్సైజ్ చెప్తారు,
ఓకే, ఎక్సర్సైజ్ చెప్పేసేస్తారు. ఇది సర్జరీ ఏం కాదు, ఊరికే నిడిల్తో ఇంజెక్షన్ వేసేస్తారు.
నీళ్ళతో ఇంజక్షన్ అంతే, సర్జరీ కాదు.
ఓ ఓకే ఓకే.
సర్జరీ ప్రొసీజర్ కాదు, నైంటీ పర్సెంట్ తగ్గుతుంటాయి.
ఓకే, మీకేమనిపించింది? నమ్మకంగా ఉన్నదా? అంటే వచ్చేటప్పుడు అసలు injection వేస్తే ఇంజెక్షన్ వేస్తే ఎట్లా తగ్గుతాయి అనేది ఏమన్నా?
నమ్మకం hundred percent hundred percent genuine అండి. ఏం భయపడే పని లేదండి, అసలు భయపడే పని లేదు.
అట్లేం లేదన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
వైరా అండి, Khammam district, Wyra, two fifty kilometres ఉంటుంది.
Khammam district Wyra నుంచి. Okay okay. Main అంతా ఇంకా సిట్టింగ్ ఎక్కువ కూర్చొని, మెడికల్ స్టోర్ అంటే కూర్చొని వర్క్ ఎక్కువ ఉంటుంది.
కూర్చొని నిల్చోవడం కూడా ఉంటుంది.
ఓకే, నించొని ఎక్కువ నిలబడడం, కూర్చోవడం.
ఉన్న ఏజ్ ఫ్యాక్టరీ వాళ్ళు వస్తుంటుంది, అరిగిపోతుంటాయి.
Age factor. Okay okay. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మనకి ఓకే ఇద్దరు వచ్చారు, ఇద్దరు చేయించుకున్నారు.
ఇద్దరికి, ఆమె కూడా, మా మిస్సెస్కి ఇద్దరికి చేయించుకున్నాం, ఆమె కూడా చేయించుకున్నాం, ఆ రెండు కార్డు చేయించుకున్నాను అండి.
ఇప్పుడు మీరు రెండు కాళ్ళు చేయించుకున్నారా సార్? ఓకే, అమ్మగారితో కూడా మాట్లాడతాను.
మాట
సో ఎందుకంటే సెవెంటీ ప్లస్ వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ ఇంత బాగుంది, అది కూడా నెల రోజుల్లోనే మనకి తగ్గిపోయాయని చెప్పేసి అంటా ఉన్నారు.
ఆ ట్రీట్మెంట్ ఉంది ఉన్నట్టే, సెవెంటీ కాదు, ఆ ట్రీట్మెంట్ వచ్చిందండి, అది తగ్గిపోతుందండి.
ఇది ఎన్ని రోజుల వరకు మళ్ళీ మనకి ఇప్పుడు ఈ నొప్పులు మళ్ళీ రాకుండా ఉంటాయనేది ఏమైనా చెప్పారా?
లేదు, ఇక మన లక్ ఎక్సర్సైజ్ చేయటం అదే ఉంటే టెన్ ఇయర్స్ ఉండొచ్చు మన మన లైఫ్ స్పాన్ వల్ల.
అదే మన లైఫ్ స్టైల్ మీద మన మీద ఆధారపడి ఉంటది. హ్మ్. హ్మ్. అదే. ఎందుకంటే చేయించుకున్న తర్వాత అసలు మళ్ళీ ఏం ఎక్సర్సైజ్ చేసుకోకుండా అట్లే కూర్చోవడమో, లేకుంటే మరీ ఎక్కువ నడవడమో జరిగితే ఇబ్బందయితది.
మొత్తం పర్వాలేదు, చేయకపోయినా పర్లేదు, చేస్తే ఇంకా యాక్టివ్గా ఉంటారు.
హ్మ్. <chuckles> యాక్టివ్‌గా ఉంటారు.
చేస్తే మంచిది, చేయాలి.
ఓకే. ఓకే.
అంతంతా ten minutes Simple exercise, పెద్ద మన ఎక్విప్మెంట్ కొని చేసేది ఏం లేదు.
yes. ఆ! ఓకే.
కాళ్ళు లెగ్ ఎక్సర్సైజ్, పడుకొని చేసే ఎక్సర్సైజే కానీ పెద్ద హార్డ్ ఎక్సర్సైజ్లు ఉండవు.
ఓహ్! ఓకే. ఆహా! ఓకే. ఎప్పుడు అది ఉదయం, సాయంత్రం అట్లా చేసుకోవాలంటారా?
చేయొచ్చు, చేయొచ్చు కానీ
ఓకే. ఆ! <laughs> మీలాంటి వాళ్ళకి చాలా మంది వీడియో చూస్తా ఉంటారు కదా! వాళ్ళకి ఏం చెప్తారు సార్? అంటే ఇక్కడ సజెస్టబుల్ రావచ్చంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అండి, రావచ్చు.
ఓకే.
మేడం కూడా మోస్ట్ ఎక్స్పీరియన్స్, తర్వాత స్టాఫ్ కూడా మంచి కోఆపరేటివ్ ఉంటారు, బాగుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మెయింటెనెన్స్ కూడా బాగుంది, కార్పొరేట్ లెవెల్లో ఉంటుంది.
ఓకే. హ్మ్.
మనం అనుకున్న
దీనికి ఇంతకుముందు మీరేమన్నా మామూలుగా మందులు వాడేవాళ్ళండి? ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి?
మామూలుగా ఏదన్నా పెయిన్ కిల్లర్ వాడేది, ఎప్పుడన్నా వాడేది, కాల్షియం ట్యాబ్లెట్స్ వాడేది.
పెయిన్ కిల్లర్ వాడేవాళ్ళు. ఆహా! ఆ ఎంతసేపు మాత్రం రిలీఫ్ ఉంటా ఉన్నది.
ఇప్పుడు ఆ రిలీఫ్ ఉంటుండేది.
ఓకే.
కానీ ఎప్పుడైనా సర్జరీ చెప్తూనే ఉంటారు డాక్టర్లు, భయపడి ఆగిపోయాం.
ఓకే. ఓకే. అవునవును.
తర్వాత ఇక ఆటోమేటిక్గా ఈ ఎపియాన్ అనేది బాగా మార్కెటింగ్ బాగా యాడ్ చూశాక సక్సెస్ఫుల్.
హ్మ్. హ్మ్. అదే. ఇప్పుడు మీకేమన్నా బీ బీపీ గాని, షుగర్ గాని అట్లా ఏమన్నా ఉన్నాయా సార్?
డయాబెటిక్ షుగర్ ఉందండి, దానికి దీనికి సంబంధం లేదా లేదండి.
డయాబెటిక్ ఉంది. సంబంధమే లేదు. ఓకే. డయాబెటిక్ ఉన్నవాళ్ళు కూడా వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.
అది ఎవరైనా చేసుకోవచ్చు అండి. ఆ జబ్బులు బీపీ, షుగరు, థైరాయిడ్ వాటికి సంబంధమే లేదు, ఎవరైనా చేయించుకోవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అంటే మన బ్లడ్‌లోంచి ప్లాస్మా తీసేసి దాన్నే మళ్ళీ మనకి ఆ!
మన బ్లడ్లో నుంచి బ్లడ్ తీసి వాడు సెంట్రిఫ్యూజ్ మిషన్ ఉంటుంది, అందు చేసి చేసేస్తారు, పిఆర్పి ఇంజెక్షన్ చేస్తారు.
ఆ! ఆ! P R P. హ్మ్. Okay. Okay. Thank you sir. Thank you అండి.
Thank you.